హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So welcome back to our YouTube channel Ala Youtube Lo. So ఇవాళ టాపిక్ ఏంటంటే, నేను అంతకుముందు ఒక వీడియో అయితే పోస్ట్ చేశానన్నమాట. కడుపులో కదలికలను బట్టి మనకి పుట్టేది అబ్బాయి అమ్మాయి అని చెప్పేసి. ప్రజెంట్ నాకైతే డెలివరీ అయిపోయింది కదా. సో నాకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు బేబీ మూమెంట్స్ ఎటువైపు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఒకరు కామెంట్ చేశారనమాట. దానికోసం నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా కడుపులోని కదలికలు అనేవి ఎప్పటి నుంచి తెలుస్తాయని చూసుకున్నట్లయితే 5వ నెల ఎండింగ్, 6వ నెల స్టార్టింగ్ నుంచి మనకి కదలికలు అనేవి చిన్న చిన్నగా పొత్తు కడుపులో స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంతకు ముందు నుంచి కదలికలు అనేవి ఉంటాయి, కానీ బేబీ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మనకి మూమెంట్స్ అనేవి అంత త్వరగా తెలియవన్నమాట. అయితే ఒక సర్వే ప్రకారం తెలిసింది ఏంటంటే, మీ కడుపులో ఉన్నది బాబు అయితే మీకు ఎక్కువగా కదలికలు తెలుస్తాయంట, అదే పాప అయితే తక్కువ కదలికలు తెలుస్తాయంట. మీ కడుపులో కనుక బేబీ బాయ్ ఉన్నట్లయితే మీకు 20, 34, 37 వారాల్లో కదలికలు అనేవి ఎక్కువగా ఉంటాయని సర్వేస్ చెప్తున్నాయి. ఇంకా దీంతో పాటు మనకి మూమెంట్స్ అనేవి ఎక్కువగా లెఫ్ట్ సైడ్ అనేవి బేబీ బాయ్ ఉన్నవారికి ఎక్కువగా లెఫ్ట్ సైడ్ అనేవి మూమెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా నా విషయంలో చూసుకున్నట్లయితే నాకు కూడా ఎక్కువగా లెఫ్ట్ సైడే మూమెంట్స్ అనేవి ఉండేవన్నమాట. అప్పుడప్పుడు రైట్ సైడ్ ఉండేవి. నా ప్రెగ్నెన్సీలో నేనైతే ఎక్కువగా బేబీ మూమెంట్స్ అనేవి లెఫ్ట్ సైడే ఎక్కువగా గమనించేదాన్ని. సో సమ్ టైమ్స్ అయితే రైట్ సైడ్ ఉండేవి, అస్సలు లేకుండా లేదు. రైట్ సైడ్ కూడా కొంచెం మూమెంట్స్ ఉన్నాయి. రైట్ సైడ్తో పోలిస్తే ఎక్కువ లెఫ్ట్ సైడ్ మూమెంట్స్ అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇలా చూసుకున్నట్లయితే నాకు మూమెంట్స్ ప్రకారం లెఫ్ట్ సైడ్ బేబీ బాయే పుట్టాడనమాట. ఇంకా అందరికీ లెఫ్ట్ సైడ్ మూమెంట్స్ ఉంటే బేబీ బాయ్ పుడతాడు, రైట్ సైడ్ ఉంటే బేబీ గర్ల్ పుడుతుంది, ఖచ్చితంగా ఇలా జరుగుతుంది అని నేనైతే చెప్పట్లేదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. కొంతమందికి లెఫ్ట్ సైడ్ ఉంటే గర్ల్ పుట్టొచ్చు, రైట్ సైడ్ మూమెంట్స్ ఉన్న బాయ్ పుట్టే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది 100లో 90 మందికి మాత్రమే ఈ జెండర్ ప్రిడిక్షన్ అనేది వర్తిస్తుందన్నమాట. 10 మందికి మాత్రం వేరుగా ఉంటుంది. ఇది ఒక సర్వే ప్రకారం జరిగింది, నేను మీకు చెప్తున్నాను. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మూమెంట్స్ ఎట్ సైడ్ ఉన్నాయి, అలాగే ఎవరు పుట్టారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.